ఏముంది, ఖేల్ ఖతం దూకునాం బంద్. అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో, జిందాగీ భర్ యాద్ ఉంటది.
మీరు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బాగానే ఉంది. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్తునే తమ్మి. అరే డోలా खत लिखता हूँ खून से, सिराई ना समझो, हम आपसे मरते हैं, हमें मुर्दा ही ना समझो.
కావాలి.
अरे वाह वाह बे,
वाह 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 वाह.
खत क्यों खून से लिखते हो? अरे आगे बे, खत क्यों खून से लिखते हो, सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो, आपको दूसरी भी मिलती है.
वाह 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 वाह.
इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया. अरे इसका नाम क्या है रे?
వెంకీ.
वाह वाह. पिंकी ने प्यार किया, पिंकी ने प्यार किया, उन्होंने रिजेक्ट किया, उन्होंने रिजेक्ट किया, इसका दिल टूट गया. ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म फులియా.
ఏయ్, ఏంటా న్యూసెన్స్?
ఎవరు రాడు ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
మా ఇద్దరు సంత.
ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా.
నాగరాజు గారు నాకు హిందీ పాటొచ్చు.
తమ్మి నీకు హిందీ వచ్చానే?
హిందీ రాదు, పాటొచ్చు.
పాడు మరి.
పట్టుకోరు ఇది.
పట్టుకోరా.
మేరే అంగనే మే మేరే అంగనే మే तुम्हारा क्या काम है, मेरे अंगने में तुम्हारा क्या काम है, जो है नाम वाला है, है जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है। है ఇంకో పాట వచ్చు.
పాడు తమ్మి. అరే
अरे रंग का भंग जमा चकाचक फिर ला पान चबाए, अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जाए, ओ खाई के पान बनारस वाला,
ఎస్కే తమ్మి.
ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का, फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल, छोरा गंगा किनारे।
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటాయి? అమ్మా
అదే నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అమ్మా కన్ఫర్మ్.
అదే
నేను వస్తాను బాబు,
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి.
మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నావు.
ఇందాక అన్నానా?
అదే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను, ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తావంటరా నువ్వు? ఏళ్ళు ఇచ్చేస్తాను ఇరవై రూపాయలు తీ.
అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్, ఐదు వందలే కాడికి ఇచ్చింది.
వివరాలు వివరాలు అవసరం ఏంట్రా నీకు? వివరాలు తీ.
వదిలేండి, నేనే ఇస్తాను. అమ్మా వంద రెండు వందలు తక్కువైంది సార్, తీసుకోండి.
ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా చెప్పు. ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏ చూపించా, మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా, అదా సరే ఇప్పుడు చూడు, ఇదిగో. కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ, ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ
పాడు పాడు,
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్ధం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా. ఇసికించుకే. పాడు పాడు గజాల.
Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir, okay. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ఏం సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్.
ఏయ్ Four, five,
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవం చేశారు? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు కాలేదు?
ఇప్పుడు పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క
రారా బొక్కరా.
రానా రే, మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేను ఏమైనా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏ ఏం చేస్తావా? కొడతావా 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 చెప్పు.
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించిన ఏంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోను సార్.
వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
వేరే బెల్తి.
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
అబ్బా పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాక ట్రైన్ ఎందుకు ఎక్కావురా నువ్వు? ఎందుకు ఎక్కావురా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
చెయ్యి. నాగరాజు గారు వేసుకోండి.
రాజా మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అమ్మయ్యా,
అప్పుడే అయిపోయింది లక్కీ ఫెలో.
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
బొక్క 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 దింతా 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 దా.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద అంతాను. చెయ్యి చెయ్యి.
ఏ గజాలా లే, టైం బాలా లే లే లే.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది
నాగరాజు గారు పంపేయండి.
రాజా
వీడొకడు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల బాపతేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.
దొరుకుతుంది.
Okay yeah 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 yeah.
sir. We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
అబ్బాయి మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను. డ్రామాలు ఆడుతున్నాడు పొద్దున్న నుంచి ఇది English తప్ప ఇంకేం మాట్లాడలేదు.
Hey, why are you disturbing everyone? What are you thinking about yourself, huh? Bloody hell!
దీని soda బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా నీ.
You don't know about me, you know? Huh? Huh?
ఏంటమ్మా ఏంటా న్యూసెన్స్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది? నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు అక్కర్లేదు.
సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు? ఈడెవడా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నారు
రేయ్ మర్యాద
నాన్న, వీడితో మాట్లాడి పదని పడుకుందాం.
అనుకుంటున్నావా? ఆహా, మేము ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా? అయ్యేం కుదరవు, ఇక మేము పడకం, మేము పడుకోనేమో.
సార్ ముందు చేయి లాగండి, ఈ వ్యధవాన్ని పోలీసులు పడింది.
ఏంట్రా చెల్లాగే చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు?
ఏయ్, వదలు.
ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
You idiot, don't have sense.
నీ ఎదవ ఇంగ్లీష్ చూసే రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకున్న అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
చంపు
చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తెలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు. నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?
వాళ్ళని చంపేస్తానని ఈడు పడిపోయాడేంటి?
అదేంటయ్యా, ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులారా పాడు చేసుకున్నారు.
నానా బాధలు పడి అన్ని టెస్టులు పాస్ అయింది వెనక్కి వెళ్ళిపోవడానికా?
సరే మీ కర్మ. ఇక్కడ రూల్స్ చెబుతా వినండి. తెల్లవారుజామున ఐదింటికల్లా సైరన్ మోగుతుంది, వెంటనే లేవాలి.
మరి ఎప్పుడు పడుకోవాలి?
చెప్తా, అది కూడా చెప్తా. ఆరింటికి ప్రేయర్ ఉంటుంది, ఏడింటికి టిఫిన్ పెడతారు.
ఏం పెడతారు?
ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నావా ఏంటి? ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు.
లంచ్లో ఏం పెడతారండి?
ఒక కప్పు రైసు పప్పు. కప్పు అంటే వరల్డ్ కప్పు సైజులో ఉంటుంది అనుకోకండి, టీ కప్పులో సగం ఉంటుంది. లంచ్ అవగానే ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్, అంటే పాఠాలు చెప్తారు.
రెస్టా అండి?
నాలుగు గంటలకు పేరేడు, ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్, ఎనిమిది గంటలకు డిన్నరు, తొమ్మిదింటికి రోల్ కాలు. ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకుని వదిలేస్తాం. రాత్రంతా మీరు అక్కడే ఉండాలా. దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం.
అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పనేంటి సార్?
అన్నలు ఉండేది అక్కడేగా.
ఇది అన్యాయం సార్. అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు అనుకుని మా మీద ఏదైనా నగైత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
మరి పోలీసు ఉద్యోగం అంటే ఏమనుకున్నారు? అప్పుడు ఏమైంది, ఇంకా చాలా ఉంది. అది ఒక వికెట్ పడింది. పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి. ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ఇల్లు, నేను ఒక దొంగని.
మీ ఫేస్ అలాగే ఉంది సార్.
ఏ పేరు? ఏ పేరు?
సూరిబాబు అండి.
సరే సరే, పేరు బాగుంది. ఇప్పుడు నేను దొంగని, మీరు పోలీసు. ఈ టైప్ రికార్డు నేను ఎక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి. మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు, ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం. ఇప్పుడు ఎవరు వస్తారు? ఆ సూరిబాబు నువ్వు రావయ్యా, నీకు మంచి టైమింగ్ ఉంది, ఇందాక కూడా మంచి జోక్ వేసావు.
Thank you sir.
ఇప్పుడు నేను ఎవరిని?
దొంగ సార్.
అది ఇప్పుడు నేను పారిపోతున్నాను, నువ్వు పట్టుకోవాలి.
అలాగే.
Ready, one two three.
ఆగండి, సిగ్గు లేదు, మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా?
చెప్పు తీసుకొని కొడతా. నా ఇంటో నేనేం చేస్తే నీకెందుకురా? అడగడానికి నువ్వెవడివి?
మీ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు.
ఆ ఇది నా ఇల్లు అని చెప్పానంటే నేను కన్నం వేసిన ఇల్లు. ఇక చాలే పో.
అబ్బా సార్ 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 ఒక్కసారి సార్ ప్లీజ్ సార్, సార్ ఒక్క
అరే పోయే, చాలా మంది ఉన్నారు పో. రంజిత్ నువ్వు రా రా రా, దొంగను పట్టుకుంది కదా రా. స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు?
గుర్తుంది sir.
Ready, one two three.
Stop there. Under section one thirty six of I P C, stealing of a tape recorder is a crime and you can be punished up to three months of prison or fine up to five thousand rupees.
ఆ నువ్వు ఎదసూలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు. ఈ సెక్షన్లు బొక్షన్లు చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు? నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు. ఇక చాలే పో పో. ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి. ఎవరున్నారు ఇంకా? వెంకటేశ్వరరావు నువ్వు రావయ్యా.
సార్. సార్ వెళ్ళరా
నువ్వు అంత మాత్రం ఇప్పుడు వెళ్ళి రా రా. ఏం స్వామి, నువ్వున్న కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా?
చేస్తావా? పట్టుకోండి, పరిగెత్తండి.
వన్.
అవన్నీ వద్దు, పరిగెత్తండి. ఆగక్కడ. టేప్ రికార్డర్ టేప్ రికార్డర్ ఎత్తుకెళ్తావా?
అరే కొడతావులే.
కొట్టగా నువ్వు చేసిన ఎదవ పని చేస్తారా?
అరే మళ్ళీ కొడతావు? అరే కొట్టబాకోయా స్వామి, కొట్టబాకోయా.
మరి ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం.
అరే కొడతావు, లసరైపోయింది, లసరైపోయింది, లసరైపోయింది.
ఎలా ఉంది సార్ నేను ఇప్పుడు చేసింది?
ఏంది? అబ్బో చాలా బాగా చేసావు.
లేదు సార్, కావాలంటే చెప్పండి, మళ్ళీ చేస్తాను. నేను అంత కరెక్ట్గా ఉండాలి.
వద్దు వద్దు, ఇంకా కొంచెం స్మైల్ అయిపోతుంది. నువ్వు చెప్తా. అబ్బో ఏం కొట్టాడు నాయన.
ఇదయ్యా చూశారుగా?
చూసాను సార్, మమ్మల్ని కూడా చూపించమంటారా?
ఇవాటికి లెసన్ చాలు, ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్.
అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తారా సార్?
అంతేగా.
అడవి చూస్తే భయం వేస్తుందిరా.
వామ్మో, ఈ అడవి ఏంట్రా, ఈడేంట్రా ఈ టైంలో పాటలు పాడుతున్నాడు?
నీ పాపం పండెను నేడు, నీ భరతం భరత చూడు.
వాయా
మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి.
మేము దిగాం సార్.
మేము దిగాం సార్.
దిక్కపోతే బలవంతంగా దించుతాం.
బుద్ధి తక్కువ పోలీస్ ఉద్యోగానికి వచ్చాం.
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు.
వీడొకడు నవ్వుతున్న రకం చూపించేస్తాడు.
మరే
ఇదిగో వనభోజనానికి కూర్చున్నట్టు గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో, అదేం కుదరదు. ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టాం. ఈ వెళ్ళి ఎవడు ఫ్లాగ్ వాడు తెచ్చుకోవాలి.
వామ్మో, ఏంటి సార్ అది పులిగా ట్రిప్ లో ఉంది?
ఉండవా, అడవిలో పులి కాకపోతే పులిహార ఉంటుందంట సూర్యబాబు. పైగా ఇది టైగర్ జోన్ చూసావో లేదో. వెళ్ళండి, పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటాం.
పొద్దునకి మేము ఉంటామని గ్యారంటీ ఉంది సార్.
రమణ, ఉంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తామయ్యా, లేకపోతే మీ బాడీ తీసుకెళ్తామయ్యా.
అరే ఈ మాత్రం జంగల్కే భయపడతారు ఏంది భయ్?
మన
లైట్ తీసుకోవాలి.
ఏంటి లైట్ తీసుకునేది? లైట్ ఆడని తీసుకోవడానికి బా, మీ జెండా తీసుకోబా. ఇటు వెళ్తే పుల్లు ఉంటాయి, ఇటు వెళ్తాం.
వాటికంటే నాకు పాముల టెన్షన్ ఎక్కువ ఉందిరా.
పాముల కన్నా పుల్లు డేంజర్.
అరే బుజ్జి, ఆ భిక్షం ఏంటి అటు చూస్తున్నాడు? కొమ్మతి శ్రావణ్ గారు చూశాడంటావా?
ఇదిగో వెంకటేశ్వరరావు మీరు ఒకసారి ఇటు రండి.
సార్, చూసాడు. ఏంటి
మీరా? ఎవరయ్యా అది?
ఎవరు సార్? చంద్రుడా?
కాదు, ఆ బిల్డింగ్ లో అమ్మాయి.
బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మ ఎవరు కనపట్లేదు సార్.
ఆ కనిపించబోటువంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే.
అబ్బే మాకెవరు కనపట్లేదేరా.
మరి నాకు కనిపిస్తుంది ఏంటి?
కొన్ని దయ్యాలు అంతే సార్, కొంతమందికి కనిపిస్తుంది.
దయ్యమా?
ఏంటి సార్ భయపడ్డారా?
భయపడ్డం ఏంటి? భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలీదు.
బో,
మీ గురించి మాకెందుకు తెలుసు సార్. Good night sir. పదరా.
ఇదిగో కొంచెం మా కోట దాకా కంపెనీ వస్తారేంటి?
ఒంటరిగా భయమా?
అబ్బా, చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందిలే. ఇదిగో వెంకటేశ్వరరావు, నీకు దయ్యాల గురించి బాగా తెలుసు అనమాట.
జగదంబ చౌదరి గారు తెలుసు, మహాపండితుడు, జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు.
వాడోడు మగదయ్యమా? అబ్బో, మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు?
దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని. శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు, గుట్ల మీద, పుట్ల మీద, పొలాల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి.
ఓహో,
ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో, పాడుబడ్డ బంగ్లాల్లో, ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి. ఇవి చాలా డేంజరస్. ఇక డాకిని అంటే comedy దయ్యాలు. వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే comedy కన్నా.
డాకిని టైప్ అన్నమాట.
అంటే comedy దయ్యం అనే కానీ ఉద్దేశం. పైగా మంది వృశ్చికం వెంకటేశ్వరరావు, ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు. అందులోనూ నవంబర్ ఎనిమిది.
ఓహో,
సార్, మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది, క్వార్టర్ కొట్టి పడుకోండి.
మన క్వార్టర్లు మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తే ఇగ్గురు చేయకుండా వచ్చేసేయండి.
ఆహా, అలాగే అలాగే.
చెయ్యదులు.
చేపట్టుకుంది మీరు సార్.
ఓ, నేను పట్టుకున్నానా?
ఓకే,
ఏమే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది, ఎందుకు లైట్ ఆర్పేస్తావు?
ఏదో శాడిస్తున్నావు వీడును కింద దర్శనమై ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారి పాటి విషయం బయట పెట్టుకుంటే బాగా మేనేజ్ చేశారు నువ్వు.
భయపడిపోయాడు, పైగా రుచుకోవంట.
మేరే అంగనే మే అన్నా ఫోన్లో ఏమైనా వచ్చినా?
పంజగుట్టకెళ్ళి నాలుగు ఫోన్లు వచ్చినాయి. రెండు దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సాబ్ గుస్తా చేస్తుండు.
ఆడలాగే పోతాడు మనకేంటి? రెండు సమస్య పంపించు.
గజాల బైక్ దో సమస్య దేదో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు నన్నే డరే డారా రల్లలే లలే. ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికుల్ని మర్చిపోకూడదు గజాల.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వా?
అండర్వేర్కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్లో అంత బిల్డప్ ఇచ్చావు.
ఏదో బతుకు తెరువు కోసం సార్.
ఒరే, నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్, మా అమ్మ కూడా ఇదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఏ కెమెరా? అమ్మా అది అమ్మేస్తాను సార్, చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్లో.
ఎక్కడా? నువ్వు చెప్పేది అబద్ధం అనుకో, అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్ దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించినావు?
Sir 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది సార్, తప్పైపోయింది సార్.
పదండ్రా.
అరే ఎంతసేపు అయింది నేను సమస్యలు చెప్పి
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
కొట్టకుండా పనే మార్గం లేదా?
ఉంది, ఆ కెమెరా ఇచ్చేస్తే.
ఏ ఆ కెమెరా ఇటు ఇచ్చేయ్, లే ఇచ్చేయ్, ఇచ్చే తీసుకో. మాట తప్పుతున్నారు.
నీలాంటి ఎదల దగ్గర కూడా మాట మీద నిలబడతారేంట్రా? అయినా నేను ఒక దెబ్బతో ఎందుకు వదిలి పెడతానో తెలుసా? కరెక్ట్గా ఐదు నిమిషాలు తెలుస్తుంది చూడు.
కెమెరా దొరికిందారా?
కెమెరా దొరికిందా? వెంటనే చూడాలరా.
ముందు మనకు ప్లేస్ కావాలి.
నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు. తనొక్కతే ఉంటుంది, అక్కడికి వెళ్దాం.
గజాల ఎక్కడ?
ఆడున్నాడు సార్.
క్యాసెట్ ఎక్కడ?
లేదు.